కోయిల్ సాగర్ లో చేప పిల్లలను విడుదల చేసిన మంత్రి వాకిటి శ్రీహరి, ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. మత్స్య సంపదను అభివృద్ధి చేయడం, మత్స్య కార్మికులను బలోపేతం చేయడమే లక్ష్యంగా మత్స్యకారులకు రాష్ట్ర ప్రభుత్వం వంద శాతం సబ్సిడీతో చేప పిల్లలు పంపిణీ చేస్తున్నామని మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం కోయిల్ సాగర్ రిజర్వాయర్లో స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో కలిసి మంత్రి వాకిటి శ్రీహరి చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ గత ప్రభుత్వం మత్స్యకారులను పట్టించుకోలేదని, మత్స్యకారులు ఆర్థికంగా ఎదగాలనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం చేప పిల్లల పంపిణీ కార్యక్రమం చేపట్టిందని, వెనుకబడిన కోయిల్ సాగర్ ప్రాజెక్టు ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేస్తామని తెలిపారు.
సార్ తీసుకోండి సార్ ఒకసారి. అలా చేపలు ఎక్కువ కొంచెం కాదు, దాంట్లో దాంట్లో వేయండి, దాంట్లో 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 అన్నీ సార్. చేపలు కనిపించాలి అట్లా. అలా కొంచెం సైడ్ సైడ్.
బాబు, ఇంకా కొంచెం సైడ్ ఇస్తే అయిపోతుంది. చాలా సేపటి నుంచి.
ఈరోజు ఎంతో శుభదినము. అలాగే కలెక్టర్ గారికి, ముఖ్యంగా.
ఓటు కూడా విలువైంది కావాలి. విలువైంది అని ఎప్పుడు తెలుస్తుంది అంటే.
మన ప్రాంతవాసి, మన పక్క నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి.